పాత ఐదు రూపాయల నోటికి యాభై లక్షలండి. మీరు విన్నది నిజమే. పాత ఐదు రూపాయల నోటు ఇచ్చి యాభై లక్షల రూపాయలు తీసుకున్న వ్యక్తి సంఘటన రీసెంట్గా జరిగిందే చెప్తున్నాను ఇండియాలోనే. మొన్న మధ్య కాయిన్ బజార్ వాళ్ళు ఒక షో పెట్టారండి, పంజాబ్ చండీగఢ్ సరిగా గుర్తులేదు. అక్కడ ఈ పాత ఐదు రూపాయల నోటుకి ఒక ఆయన వచ్చి యాభై లక్షలు ఇచ్చి మరీ తీసుకెళ్లిపోయాడండి. మనకు కూడా అవకాశం ఉందా అని మీకు అనిపించవచ్చండి. ఇక్కడ కొన్ని డిస్క్లైమర్స్ ఉన్నాయి, అవి కూడా చెప్తా. అలా అని అందరూ కూడా ఈ పాత నోట్లు పోగేస్తూ కూర్చోండి, ఇలా సంపాదించండి అని చెప్పడం నా ఉద్దేశం కాదు. కానీ దీనికి కూడా డిమాండ్ ఉంది అని చెప్పడం ఉద్దేశం. ఇంపార్టెంట్ సమాచారం కదండి. కొంతమంది అయితే చేస్తున్నారండి, ఎక్స్చేంజ్ చేస్తున్నారు. అంటే ఇలాంటివన్నీ ఒక రేటుకి కొని జాగ్రత్తగా ఆ పోర్టల్లో అప్లోడ్ చేసి మంచి సంపాదన ఉంది, ఆల్మోస్ట్ ఆల్ జీవితం కూడా గడిపేస్తున్నారు కొంతమంది. సరే, ఆ సమాచారానికి వచ్చేస్తాను. పైన చూపిస్తున్నాను ఒక నోటు చూడండి, పాత ఐదు రూపాయల నోటు. అంటే ట్రాక్టర్ మీద రైతు ఉన్నాడు, ఆ పక్కన చూడండి, అది ఇంపార్టెంట్ అండి. మనం ఫ్యాన్సీ నెంబర్లు అంటాం కదా, seven eight six one two three four five ఇలాంటి నెంబర్లు ఉంటే ఇంకా ఇంకా డిమాండ్ అండి. ఈ నోటు చిరగకుండా ఎంత మంచి కండిషన్లో ఉంటే అంత మంచి డిమాండ్ అన్నట్టు. ఒక్క ఐదు రూపాయల నోటుకే అప్లై అవుతుందా అంటే పాత నోట్లు, అరుదుగా ఉన్న నోట్లు, అంటే క్యాన్సిల్ చేసేసిన నోట్లు, దొరకని నోట్లు, కాయిన్స్ కూడా అప్లై అవుద్దండి. అన్ని రకాల కాయిన్స్ కూడా అప్లై అవుద్ది. ఇలాంటివి కొంతమంది సేకరిస్తారండి. మరి మీలో ఎవరైనా సేకరించి ఉంటే రెండు పోర్టల్స్ చెప్తాను మీకు. కాయిన్ బజార్ అని ఒకటి, ఈబే అని ఒకటి, రెండు పోర్టల్స్ ఉన్నాయి. జస్ట్ ఫోటో అప్లోడ్ చేయండి, అక్కడ మీ డీటెయిల్స్ ఇవ్వండి అంతే. ఆ కొనుక్కునే వాళ్ళు మిమ్మల్ని కాంటాక్ట్ చేస్తారు. మాయా మోసం ఏమీ ఉండదు, కాంటాక్ట్ చేస్తారు, అన్ని మాట్లాడుకోవచ్చు, మీకు నచ్చితేనే వాళ్ళకి ఇవ్వచ్చు. కానీ పని పాట మానేసి దీంట్లో కూర్చోమని చెప్పడం నా ఉద్దేశం కాదు, దయచేసి అది చెయ్యొద్దు. కానీ కొంతమంది దగ్గర ఉండిపోవచ్చండి. ఆర్బీఐ వెనక్కి తీసుకుంది, మీకు తెలుసు కదా. సపోజ్ ఈ నోటే పైన చూపించే నోటు వెనక్కి తీసుకుంది, కానీ కొంతమంది చేతుల్లో ఉంటాయండి, వాళ్ళు దాచి ఉంచుతారు. సో మరి ఏ నోటుకైనా కానీ, అంటే కొన్ని లిమిటెడ్ వెర్షన్స్ రిలీజ్ చేస్తూ ఉంటుంది ఆర్బీఐ, వాటికి కూడా భలే డిమాండ్ ఉంటుందండి. నేను ఇండియా కరెన్సీ గురించే మాట్లాడుతున్నాను. ఇక ఫారిన్ కరెన్సీ, ఫారిన్లో ఈ రకమైన వ్యాపారం చేసేవాళ్ళు, బతుకు తెరువు చూసుకునే వాళ్ళు చాలా మంది ఉన్నారు. కానీ రీసెంట్గా జరిగిన సంఘటన కాబట్టి దీన్ని మీకు చెప్తున్నాను. ఇలాంటి అవకాశం కూడా ఉంటుందని చెప్పడం నా ఉద్దేశం. మళ్ళీ గుర్తు చేస్తున్నాను, ఇలాంటి షార్ట్ కట్లకు వెళ్ళొద్దు. పని మానేసి, మన ఎఫర్ట్స్ మానేసి, అంటే డైలీ లైఫ్లో ఇలాంటి వాటి మీద ఎక్కువ ఫోకస్ పెట్టి ఆ జోలికైతే వెళ్ళొద్దు. కానీ చూశారు కదా, ఆ ఐదు రూపాయలకి యాభై లక్షలు పలికిన మాట వాస్తవం, నిజమేనండి. మీ దగ్గర కూడా ఉంటే మీరు లక్షాధికారులు, లేకపోతే ఎప్పుడైనా తగులుతుందేమో చూడండి, దాచుకోండి, జాగ్రత్తగా ఉంచుకోండి. నేను చెప్పాను కదా, అలాంటి నోటు ఎప్పుడొచ్చినా కానీ, అంటే ఆ ఆ ఫ్యాన్సీ నెంబర్ ఉండాలి, అరుదుగా దొరుకుతూ ఉండాలి. ఇలాంటి సమాచారం నచ్చుతుంటే కామెంట్ చేయండి, ఫాలో అవుతూ ఉండండి, షేర్ చేయండి.